సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది. టాప్ ట్వెల్వ్లో నన్ను Eliminate చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా ఆ, చాలా జరిగాయి. అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను, బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను, so I had no option. మీరు అనుకోవచ్చు Eliminate అయింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో అని, కానీ కాదు. ఉన్నప్పుడు నేను చెప్పలేను, కానీ Eliminate చేశాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి. సో జడ్జెస్ గురించి కానీ, అక్కడ జరి ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను. సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను. పాడతా తీగలో ఒక good thing orchestra, Krishna uncle వాళ్ళు ఆ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్లో కూడా ఉన్నారు. వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు, అందరితో ఒక ఒకేలా ఉంటారు. అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్, ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా "You are the most talented" అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు. సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం I'm very very thankful. They are my favourite people. So this is the only good thing Padutha Teeyaga ఈ సీజన్లో.